చుట్టాలకి ఫ్రెండ్స్కి కుట్టకూడదు అనే టాపిక్ మీద ఒక రీల్ చేసుకున్నాం కదండి. నా ఫ్రెండ్ ఒక ఫ్రెండ్ బాగా వంకలు పెడుతుందని చెప్పాను కదా, ఇంకో ఫ్రెండ్ కూడా కుడతానండి నేను. తనైతే అసలు వంకలు పెట్టదు. వాళ్ళ అక్క కూడా మిషన్ కుడుతుందనమాట. అయితే అక్క దగ్గర తనకి సెట్ అయ్యాయి కాదంట, భుజాలు జారడం అనే ప్రాబ్లం ఉందంట. నా దగ్గర ఏదైనా చిన్న చితక అడ్జస్ట్మెంట్లు ఉంటే ఇలా ఉంది అని చెప్పేది వేసుకుని నేను అడ్జస్ట్ చేసేదాన్ని. అదైతే బట్టలు ఇచ్చినప్పుడు పర్వాలేదే నిదానంగా కుట్టు, నువ్వు స్ట్రెస్ తీసుకోకు అని చెప్పేది. మన టైలర్స్ అందరికీ కూడా నాకు తెలిసి అదొక్కటి చాలండి పాడైపోవడానికి. నిదానంగా కుట్టండి, టైం తీసుకోండి, కంగారు పడకండి అని చెప్తే నేనైతే బతికించేస్తాను. అంటే ఎమర్జెన్సీవి ఉంటాయి కదా, అవి కుట్టేస్తూ ఉంటాను. అయితే కొన్ని రోజులు పోయిన తర్వాత అది ఒకసారి కాల్ చేసింది అనుకోండి, సడన్గా గుర్తుకొచ్చేది, అమ్మో దీని బట్టలు ఉన్నాయి కదా కుట్టాలి కదా అని చెప్పేసి, చాలా రోజులైంది ఇది బట్టల కోసం చేసిందేమో అని చెప్పేసి దాని బట్టల బ్యాగ్ తీసి గబగబా కట్ చేసేదానండి ఫోన్ లిఫ్ట్ చేయకుండా. అదైతే రిపీటెడ్గా కాల్స్ చేసి చేసి ఫైనల్లీ వాట్సాప్లో మెసేజ్ పెట్టేది. ఏమనంటే, ఒసేయ్ నీతో మాట్లాడడానికి చేశానే, బట్టల కోసం కాదే, ఫోన్ లిఫ్ట్ చేయవే. సో ఇదంతా ఎందుకు చెప్పానంటే మనల్ని ఇబ్బంది పెట్టని వాళ్ళని మనం ఇబ్బంది పెట్టకూడదండి. సో అదనమాట విషయం.